పాయింట్ ఖమ్మం జిల్లా వ్యాప్తంగా రిజర్వాయర్లు పూర్తి స్థాయిలో నిండి జలకళను సంతరించుకున్నాయి. చెరువులు నిండి అలుగులు పారుతున్నాయి. పాలేరు రిజర్వాయర్ నీటి మట్టం ఇరవై మూడు అడుగులు కాగా పూర్తి స్థాయిలో నిండి అలుగు పారుతుంది. నాగార్జున సాగర్ నుంచి మూడు వేల నాలుగు వందల నలభై రెండు క్యూసెక్కుల నీరు జలాశయానికి వస్తుండగా ఎగువన కురుస్తున్న వర్షాలకు పదమూడు వేలు వేల క్యూసెక్కుల వరదనీరు వచ్చి చేరుతుంది. దీంతో అధికారులు రిజర్వాయర్ నుంచి అవుట్ ఫాల్ గేట్ల ద్వారా వరద నీటిని పాలేరు ఏటిలోకి విడుదల చేస్తున్నారు.